అందరికీ నమస్కారం. Vijnaana bharatham యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన ప్రతిష్టాత్మక అంశం గురించి మాట్లాడబోతున్నాం. అదే నోబెల్ బహుమతి. దీని గురించి మీరు వినే ఉంటారు, కానీ ఇది ఎలా ఇవ్వబడుతుంది, ఎవరు నిర్ణయిస్తారు, ఎలా ఎంపిక చేస్తారు, ఈ ప్రక్రియ ఎలా జరుగుతుందో మీకు తెలుసా? అయితే ఈరోజు మనం తెలుసుకుందాం. నోబెల్ బహుమతి అనేది ప్రపంచంలోని అత్యంత గౌరవప్రదమైన అవార్డులో ఒకటి. దీనిని పంతొమ్మిది వందల ఒకటిలో స్వీడన్ శాస్త్రవేత్త ఆల్ఫ్రెడ్ నోబెల్ ఆలోచనలతో ప్రారంభించారు. ఆయన డైనమైట్ను కనిపెట్టిన వ్యక్తి. పద్దెనిమిది వందల తొంభై ఐదులో ఆయన ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. తన ఆస్తిని మానవాళి కోసం ఉపయోగించాలని నిర్ణయించుకున్నారు. అలా పంతొమ్మిది వందల ఒకటిలో నోబెల్ బహుమతి ప్రారంభించారు. నోబెల్ బహుమతిని ఆరు రంగాలలో ఇవ్వబడుతుంది. అవే ఫిజిక్స్, కెమిస్ట్రీ, మెడిసిన్స్, సాహిత్యం, శాంతి మరియు ఎకనామిక్స్. భౌతిక శాస్త్రంలో అద్భుతమైన ఆవిష్కరణల కోసం ఫిజిక్స్ నోబెల్ ప్రైజ్ని అంకితం చేస్తారు. రసాయన శాస్త్రంలో కొత్త ఆలోచనల కోసం కెమిస్ట్రీ నోబెల్ ప్రైజ్ని అంకితం చేస్తారు. వైద్య రంగంలో మానవాళి ఉపయోగపడే రీసెర్చ్ కోసం మెడిసిన్స్ లేదా ఫిజియాలజీ నోబెల్ ప్రైజ్ని అంకితం చేస్తారు. అద్భుతమైన రచనలు మరియు కవిత్వం కోసం సాహిత్య నోబెల్ ప్రైజ్ని అంకితం చేస్తారు. ప్రపంచ శాంతి కోసం చేసిన పని కోసం శాంతి బహుమతిని ఇస్తారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఆర్థిక శాస్త్రం కోసం నోబెల్ బహుమతి ప్రారంభించారు. కానీ ఆల్ఫ్రెడ్ నోబెల్ వీలునామంతో లేదు. దీన్ని స్వీడన్ సెంట్రల్ బ్యాంక్ స్పాన్సర్ చేస్తూ ఉంటుంది. ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే నోబెల్ బహుమతి ఇవ్వడం కోసం ఆల్ఫ్రెడ్ నోబెల్ తన ఆస్తిని తొంభై నాలుగు శాతం ఫండ్కి ఇచ్చారు. ఆయన ఆలోచన ఏంటంటే మానవాళి సేవ చేసిన వారికి గౌరవించడం. అందుకే ఆ రంగాలలో బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా సరే నోబెల్ బహుమతి కోసం నామినేట్ చేయడానికి అర్హతలే ఉన్నవారు ఎవ కొంతమందే ఉంటారు. ఉదాహరణకు యూనివర్సిటీ ప్రొఫెసర్లు, గత నోబెల్ విజేతలు లేదా రంగాలలో నైపుణ్యులైన వారు నామినేషన్ పంపవచ్చు. ఆ నామినేషన్ సాధారణంగా ఫిబ్రవరి నెలలో సేకరించబడతాయి. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఎవరైనా తమను తాము నామినేట్ చేసుకోలేరు. నామినేషన్ వచ్చిన తర్వాత నోబెల్ కమిటీ వాటిని పరిశీలిస్తాయి. ప్రతి రంగానికి ఒక ప్రత్యేక కమిటీ ఉంటుంది. ఫిజిక్స్ రంగాల్లో Royal Sweden Academy of Science, శాంతి కోసం నార్వేజియన్ నోబెల్ కమిటీ, ఇలా ప్రతి ఒక్క కమిటీ నామినేట్ రీసెర్చ్ లేదా రచనలు లేదా రంగాలలో చేసిన సహకారాన్ని లోతుగా అధ్యయనం చేస్తాయి. ఈ ప్రక్రియలో చాలా రహస్యంగా జరుగుతాయి, ఎందుకంటే నోబెల్ బహుమతి నిర్ణయాలు చాలా సీరియస్గా ఉంటాయి కాబట్టి. చివరి నిర్ణయం కమిటీ తన పరిశీలన తర్వాత ఒక ఫాస్ట్ లిస్ట్ తయారు చేస్తాయి. ఆ తర్వాత వారు ఓటింగ్ ద్వారా విజేతలుగా ఎంచుకుంటారు. ఈ నిర్ణయం సాధారణంగా అక్టోబర్ నెలలో ప్రకటించబడుతుంది. చివరిగా అవార్డు ప్రదానం చేసేది డిసెంబర్ పదవ తేదీన ఆల్ఫ్రెడ్ నోబెల్ వర్ధంతి రోజున స్టాక్ హోమ్లో స్వీడన్ లేదా ఓస్లోలో నార్వే గ్రాండ్ సెరమోనీలో బహుమతులు అందజేయబడతాయి. విజేతలకు ఒక గోల్డ్ మెడల్, సర్టిఫికేట్ మరియు భారీ నగదు బహుమతిని అందిస్తాయి. ఈ నగదు బహుమతి సుమారు పది లక్షల యూరోలు, అంటే దాదాపు తొమ్మిది కోట్లు భారతీయ రూపాయిలో. ఒక వ్యక్తి ఒకటి కంటే ఎక్కువ నోబెల్ బహుమతులను గెలుచుకోవచ్చు. ఉదాహరణకు మేరీ క్యూరీ రెండు నోబెల్ బహుమతులు గెలుచుకున్నారు, ఫిజిక్స్ మరియు కెమిస్ట్రీలో. భారతదేశం నుంచి కూడా కొందరు నోబెల్ బహుమతిని గెలుచుకున్నారు. ఉదాహరణకు రవీంద్రనాథ్ ఠాగూర్ సాహిత్యంలో మరియు అమర్త్య సేన్ ఎకనామిక్స్లో. భారతదేశంలో పంతొమ్మిది వందల ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు మొత్తం పన్నెండు నోబెల్ విజేతలు మన భారతదేశంలోనే ఉన్నారు. సాహిత్యంలో రవీంద్రనాథ్ ఠాగూర్ సాహిత్యంలో నోబెల్ గెలుచుకున్న తొలి ఆసియా వ్యక్తి. తన గీతాంజలి పద్యకల్పనం ద్వారా ప్రపంచానికి భారత ఆత్మను పరిచయం చేశాడు. సివి రామన్ పంతొమ్మిది వందల ముప్పైలో భౌతిక శాస్త్రంలో చేసిన ఆవిష్కరణ రామన్ ఎఫెక్ట్. ఈ ప్రభావం ద్వారా కాంతి ఎలా వ్యాప్తి చెందుతుందో మనం తెలుసుకున్నాం. హర్ గోబింద్ ఖొరానా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో జీవన మౌలిక డిఎన్ఏ కోడ్ను విప్పి చెప్పిన గొప్ప శాస్త్రవేత్త. ప్రోటీన్ తయారీ రహస్యాన్ని ప్రపంచానికి తెలియజేశాడు. మదర్ తెరిసా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో దయ, సేవ, ప్రేమ ఈ మూడు పదాలకే ప్రతిరూపం. పేదల కోసం జీవితాంతం సేవ చేసినందుకు ఆమెకు శాంతి బహుమతి లభించింది. సుబ్రహ్మణ్యం చంద్రశేఖర్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో తారగణాల రహస్యాలను శాస్త్రవేత్తగా విప్పి చెప్పిన చంద్రమణ్యం నక్షత్రాలు ఎలా పుడతాయి, ఎలా నశిస్తాయి అన్నదాన్ని సమాధానమిచ్చాడు.
అమర్త్య సేన్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఆర్థిక శాస్త్రంలో మానవతా దృక్పథం చూపిన మహానుభావుడు. సమాజంలో మానవత్వం, న్యాయం సాధ్యమని చూపిన ఆలోచనలు ఆయనవే. వెంకటరామన్ రామకృష్ణన్ రైబోజోమ్ అనే జీవకణం ఎలా పనిచేస్తుందో వివరించిన భారత మేధావి. రసాయన శాస్త్రంలో కొత్త దారిని తెరిచాడు. కైలాష్ సత్యార్థి రెండు వేల పద్నాలుగులో పిల్లల శ్రమికత్వాన్ని అడ్డుకున్న యోధుడు. బాలల చిరునవ్వు కోసం పోరాడినందుకు శాంతి బహుమతితో సత్కరించారు. అభిజిత్ బెనర్జీ రెండు వేల పంతొమ్మిదిలో ప్రపంచ పేదరికాన్ని తగ్గించడానికి ప్రయోగాత్మక ఆర్థిక విధానాలు సూచించిన శాస్త్రవేత్త. ఆర్థిక శాస్త్రంలో భారత గౌరవాన్ని పెంచాడు. ఠాగూర్ నుంచి బెనర్జీ వరకు ప్రతి ఒక్కరూ భరత జ్ఞానం, త్యాగం, మానవత భావానికి నిదర్శనం. ఈ నోబెల్ విజేతలు మనందరికీ ప్రేరణ. పంతొమ్మిది వందల ఒకటి నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు మొత్తం ఒక వెయ్యి పదహైదు మంది వ్యక్తులు నోబెల్ బహుమతిని అందుకున్నారు. ఈ కాలంలో నోబెల్ బహుమతులు ఆరు వందల ఇరవై ఎనిమిది సార్లు ప్రదానం చేయబడ్డాయి. మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో తప్పులు, సర్దుబాటులు ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.